వ్రతములెల్ల శునకంపు వ్రతము వలెను తపములెల్లను అజగరదపము రీతి తిరుగుటెల్లను లోటి పిట్ట తగవుగాదే కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
వ్రతములెల్ల శునకంపు వ్రతము వలెను తపములెల్లను అజగర తపము రీతి తిరుగుటెల్లను లొటి పిట్ట తగవుగాదే కల్పనాతీత యోగాత్మా కేవలాత్మా.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన కేవలాత్మ శతకం. ఈరోజు మనం అరవై రెండవ పద్యం. బాలరామ పండితుల వారు ఈ సాధనాలు, యోగములు, జపములు వీటి గురించి నిరసన చేస్తూ ఉన్నారు. అవి నన్ను కడతీర్చేటివి కాదు అని, కొంత కొంత తడవు ఉపశమనం కలిగిస్తాయి అంతే. అంతేకాని శాశ్వతమైనటువంటిది ఏదో దానిని తెలియచేసేందుకు, దానిని తెలియపడేందుకు అవి సరైనటువంటివి కావు. సాధన యోగ జపాల గూర్చి తెలియజేసి దీనిలో వ్రతము, తపము, ఈ సంచారము వాటి గురించి చెప్తున్నారు. ఏంటంటే, వ్రతములెల్ల సునకంపు వ్రతము వలెను. ఎంత ఎంత కటువుగా అంటున్నారంటే, మనం నోచే నోములు, వ్రతము అంటే సంయమనం పాటించటము అని, అదొక నియమం. అది ఏ దేవతా వ్రతమైనా, ఇష్టదేవతా వ్రతం ఏదైనా సరే, అది ఎలాంటి ఎలాంటిదంటే అంత నీచంగా పోలుస్తున్నారు. అది సునకంపు వ్రతము అంటున్నారు. ఏంటి సునకంపు వ్రతం అంటే, ఒకరిని బాధ పెట్టి, లేకపోతే ఒకరిని హింస పెట్టి అందులో ఆనందాన్ని వెతికే లక్షణం ఉంటుంది సునక జాతిలో. అలాంటిది ఆ వ్రతం. అది సరిగా ఉండదు. ఎప్పుడు కూడా హింసకు తావయ్యేటువంటిదిగా ఉంటుంది అది. అందుకే దాన్ని శునకపు వ్రతము అన్నది. అది ఎందుకు అరుస్తుందో తెలియదు, అలాంటిది ఆ వ్రతం. ఇంకా తపములెల్లను అజగర దపము రీతి. అజగర సమాధి అంటారు పెద్దలు. అది తపస్సు చేసినట్లుగా తపిస్తూ ఉంటుంది, క్షుద్బాధతో తపిస్తూ ఉంటుందే కానీ నిజమైనటువంటి తపస్సు కాదది. ఎందుకని దాని శరీర ఆకృతి కదలలేనటువంటి స్థితిలో ఉంటుంది, అది ప్రాకలేదు. కానీ దాన్ని చూసిన వారందరూ ఏదో పెద్ద తపోధనులు అనేటువంటి భావనలో ఉంటుంది. కానీ అసలు విషయం ఏంటో తెలుసా? తన దగ్గరకు ఏదైనా వచ్చినదనుకో అంతే అయిపోతుంది అది. తన ఆహారానికి స్వీకరించి దాన్ని మింగేస్తుంది. అలాంటిది తపం. అంతరంలో తపించేది వేరే, కానీ చూసేందుకు బాహ్యంగా ఉండేటువంటి విధానం ఆ అజగర లక్షణం, అజగర సమాధి లక్షణం అది. తదుపరి తిరుగుటెల్లను లొటిపిట్ట తగవుగాదే. సంచార జీవితం అంటే అనేక ప్రాంతాల యొక్క సందర్శనం. ఇది ఎలా ఉంటుంది? ఇది లొటిపిట్ట విధానం. తగవు అంటే ఆ లొటిపిట్ట తగునట్లుగా తిరుగునట్లుగా. ఏంటి లొటిపిట్ట అంటే ఒంటె. ఆ ఉష్ణ ప్రాంతాల్లో, ఎడారుల్లో అది ఆ నీరు అనే దానిని అక్కడ లభ్యం కావు, అలా తిరుగుతూ ఉంటుంది అది. ఈ లొటిపిట్ట అనే పదం ఎందుకంటే ఆ లొట్టి అంటే ఆ గొంతు ఏదైతే ఉన్నదో దాని నుంచి వచ్చే శబ్దం పక్షిలాగా ఉంటుంది. ఇది తన యొక్క ఆ క్షుద్బాధ తీర్చుకునేందుకై దాని సంచారం ఉంటుందే కానీ ఇంకా వేరే దానికోసం కాదు. తద్విధానంగానే వీరు కూడా ఈ వ్రతాలు కానీ, ఈ శునక వ్రతాలు కానీ, అలానే అజగర వ్రతాలు కానీ, అజగర తపాలు కానీ, ఈ లొటిపిట్ట సంచారములు కానీ, వాటిలో ఉన్న అంటే అంతరంలో ఉన్న భావం వేరే, కానీ చూసేవారకు చూసేవారలకు అలా ఉంటుంది అని చక్కగా కీలిరిగి వాత పెడుతున్నారు బాలరామ పండితులు వారు. తర్వాయి పద్యం రేపు ముచ్చట.